జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడి నేపథ్యంలో టీటీడీ అప్రమత్తమైంది. తిరుమలలో భద్రతను కట్టుదిట్టం చేశారు. అలిపిరి తనిఖీ కేంద్రంతో పాటు ఘాట్ రోడ్లో పలుచోట్ల భద్రతా సిబ్బంది ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆర్టీసీ బస్సులతో పాటు ప్రైవేటు వాహనాలను, అందులోని లగేజీలను తనిఖీ చేశారు. ఉగ్రముప్పు పొంచి ఉందన్న నిఘా వర్గాల హెచ్చరికలతో సోదాలు ముమ్మరం చేశారు. పహల్గాం దాడి నేపథ్యంలో తిరుమలలో భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. ముష్కరులు దాడులకు పాల్పడే అవకాశం ఉందని కేంద్ర ఇంటెలిజెన్స్ హెచ్చరిక చేసిన నేపథ్యంలో తిరుమలకు వస్తున్న భక్తులందరినీ భద్రతా సిబ్బంది తనిఖీ చేసింది. అలిపిరి వద్ద నుంచే భద్రతను కట్టుదిట్టం చేశారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయడంతో పాటు భక్తులను కూడా సెర్చ్ చేసిన తర్వాతే తిరుమలకు అనుమతిస్తున్నారు. అటు తిరుమలలో కూడా గట్టి భద్రతను ఏర్పాటు చేశారు. తిరుమల శ్రీవారి ఆలయం వద్ద కూడా భద్రతను పెంచడంతో పాటు అక్కడ ఆక్టోపస్ సిబ్బందితో పహారా కాసేలా ఏర్పాట్లు చేశారు. తిరుమల మొత్తం కూడా హై అలర్ట్ జారీ చేశారు.
ఎక్కడైతే అలిపిరి చెక్ పోస్ట్ నుంచి పైదాకా కావచ్చు, అదర్వైజ్ టౌన్లో కూడా ప్రాపర్గా చెకింగ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం. అలిపిరి చెక్ పోస్ట్ దగ్గర కూడా బాగా తరోగా చెక్ చేస్తున్నాం. పైన కూడా తిరుమలలో కూడా చాలా చోట్ల మనము చెకింగ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము. అదే కాకుండా ఆక్టోపస్ తోటి కూడా లోకల్ పోలీసు దాని టీటీడీ కలిపి మనం మాక్ డ్రిల్స్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. సో ఈ విధంగా ఎక్కడైతే మనం సెక్యూరిటీ రిలేటెడ్ మెషర్స్ తీసుకోవాలో దానికి సంబంధించి కొంచెం అప్రమత్తంగా ఉండి అన్ని విధాలుగా ఈ చెకింగ్స్ అన్నీ ఆర్గనైజ్ చేస్తూ అలర్ట్గా ఉన్నాం.